మహాభారతం సులభ శైలిలో వంశవృక్షం. ఓ మునిశ్రేష్ఠులారా, ఆ విధంగా సర్పయాగం విరమింపజేసి ఆస్తికుడు అందరి మన్ననలను పొందిన తర్వాత ఉదంకుడు కూడా అతన్ని ఆశీర్వదించి జనమేజయుణ్ణి దీవించి తన నెలవుకు వెళ్ళిపోయాడు. సర్పయాగానికి విచ్చేసిన పెద్దలందరినీ యథోచితంగా పూజించి వాళ్ళందరూ స్వస్థానాలకు బయలుదేరగానే జనమేజయుడు వ్యాసమునీంద్రునికి నమస్కరిస్తూ, మహాత్మా, మా తాతలైన పాండవుల చరిత్రను వంశపారంపర్యంగా ఆమూలాగ్రంగా వినాలని వేడుక కలుగుతోంది. బ్రహ్మర్షులైన మీకు తప్ప మరొకరికి ఈ మహాకథను వివరించడం సాధ్యం కాదు. దయచేసి నా కోరికను తీర్చండి స్వామి అని వినయంగా ప్రార్థించాడు. వ్యాసమునీంద్రుడు చిన్న మనుమన్ని ప్రియమార కౌగిలించుకొని, నాయనా, తరతరాలుగా విశ్వవిఖ్యాతులై వెలిగిన నీ పితృదేవతలకు ఏమాత్రం తీసిపోకుండా దానధర్మ యజ్ఞయాగాదులను నిర్వర్తిస్తూ దీనులను, అనాథలను, దేవతలను, పంచభూతాలను తృప్తిపరుస్తున్న నిన్ను చూస్తుంటే నా మనస్సు ఆనంద తరంగ డోలికల్లో ఊయలలూగుతోంది. నువ్వు చిరకాలం కీర్తి తేజో విభవాభిరాముడవై చల్లగా ధరణి రాజ్యాన్ని పరిపాలించుదువుగాక. ఇక నువ్వు కోరిన నీ తాతల పవిత్ర చరిత్రను నా శిష్యుడైన ఈ వైశంపాయనుడు నీకు సమగ్రంగా వివరిస్తాడు అని జనమేజయుణ్ణి ఆశీర్వదించి వ్యాసమునీంద్రుడు అంతర్ధానుడైపోయాడు. అనంతరం అనేక దాన ధర్మాలతో బ్రాహ్మణులను, యాచకులను తృప్తులను చేస్తూ పౌరజనాన్ని సన్మానించి మంత్రి బాంధవ పరివేష్టితుడై భార్యతో సహా హస్తినాపురికి దేవేంద్ర వైభవంతో కదిలాడు. గురుదేవుని ఆజ్ఞ ప్రకారం వైశంపాయన మహర్షి కూడా జనమేజయుని వెంట నడిచాడు. జనమేజయుని చేత పూజింపబడి ఎత్తైన తన సువర్ణ పీఠం మీద ఆసీనుడై వైశంపాయనుడు తన ఎదురుగా బంగారు గద్దీయ మీద కూర్చొని ఉత్సాహంగా వింటున్న ఆ రాజపుత్రుణ్ణి చూసి ఇలా చెప్పనారంభించాడు. జనమేజయ భూపాల, మహాభారత కథను వినబోతున్న నువ్వు మహాపుణ్యాత్ముడవు సుమా. వేద వైద్యుడైన వేదవ్యాస మహర్షి సంకల్ప శక్తి వల్ల ఆ మహాచరిత్రలోని ఘట్టాలన్నీ నా కళ్ళ ముందు సజీవంగా కదులుతున్నాయి. నువ్వు కోరినట్లు వివరిస్తాను విను.
పూర్వం ఒకప్పుడు క్షత్రియుల మీద పగబూని పరశురాముడు ప్రచండ పరాక్రముడై విక్రమించి 21 పర్యాయాలు వెతికి వెతికి రాజులందరినీ నామరూపాలు లేకుండా నశింపజేశాడు. వివేకవంతులైన రాజయువతులు బ్రాహ్మణులను ఆరాధించి మళ్ళీ సంతానాన్ని పొందారు. అలా కలిగిన రాకుమారులు మహాప్రతిభతో తమ తమ దేశాలను పాలించారు. వీరి ఏలుబడిలో ఏ బాధలు లేకుండా ప్రజలంతా ఆయుష్మంతులుగాను ఆరోగ్యవంతులుగాను ఉండి తామర తంపరగా జనాన్ని వృద్ధి చేశారు. అలా విపరీతంగా పెరిగిపోయిన జనాన్ని భూమి భరించలేక త్రిమూర్తులతో మొరపెట్టుకుంది. ఆ సమస్యను పరిష్కరించేందుకు విష్ణురుద్రులు బ్రహ్మను నియమించారు. అప్పుడు బ్రహ్మదేవుని అనుజ్ఞ ప్రకారం మహేంద్రాది దేవతలతో పాటు విష్ణువు కూడా తన పరివారంతో భూలోకంలో అవతరించాడు. శ్రీ మహావిష్ణువు అంశలో కృష్ణుడు జన్మించాడు. లక్ష్మీదేవి అంశలో రుక్మిణి జన్మించింది. ఆదిశేషుడు బలరాముడై రోహిణి కడుపున పుట్టాడు. దేవతల అంశాలలో యదు, వృష్ట, భోజ, అంధకాది వంశాలు ఎన్నో విలసిల్లాయి. యమ, ఇంద్ర, వాయు, అశ్వనీ ప్రభుత దేవతలంతా పాండవుల అంశాలలో జన్మించారు. రాక్షస గణమంతా దుర్యోధన, దుశ్శాసనాది కౌరవులుగా పుట్టుక నొందారు. వారందరూ అలా జన్మించబట్టే కురుక్షేత్ర మహాసంగ్రామంలో 18 అక్షౌహిణుల సైన్యము ధ్వంసం అయ్యింది. భూభారం తొలగించడానికే ఆ మహావీరులందరూ జన్మించవలసి వచ్చింది. దక్ష ప్రజాపతి కూతురైన అతిథిని కశ్యపుడు వివాహం చేసుకున్నాడు. అతనికి వివస్వంతుడు అనే కుమారుడు కలిగాడు. ఆ వివస్వంతునికి ముగ్గురు పుత్రులు, ఇద్దరు పుత్రికలు జన్మించారు. వారిలో పెద్దవాడు వైవస్వత మనువు. మనుధర్మశాస్త్రం ఏర్పడి మానవులందరూ అతని వల్లనే నీతివంతులయ్యారు. ఆ మను మహారాజు కూతుర్లలో ఇలా అనే అందాల బాలను చంద్రుని కుమారుడైన బుధుడు పరిగ్రహించాడు. ఆ దంపతులకు జన్మించిన పుత్రుడే జగత్ ప్రసిద్ధమైన పురూరవ చక్రవర్తి. ఆ చక్రవర్తిని వరించి దేవకన్య అయిన ఊర్వశి అతనికి భార్యగా వచ్చింది. వారిద్దరికీ ఆరుగురు కొడుకులు పుట్టారు. వారిలో ఆయువు పెద్దవాడు. అతనికి ఐదుగురు పుత్రులు కలిగారు.
ఆయువు పుత్రులలో పెద్దవాడైన నహుషుడు సార్వభౌముడై సప్తదీప పరివృతమైన భూమండలాన్ని చిరకాలం పాలించి చంద్రవంశ కీర్తి చంద్రికలను దిగంతాలకు విస్తరింపజేశాడు. ఆ మహారాజు పుత్రులలో పెద్దవాడైన యయాతి రాజేంద్రుడు శుక్రాచార్యుని కూతురైన దేవయానిని వివాహం చేసుకున్నాడు. శుక్రాచార్యుణ్ణి గురువుగా స్వీకరించి ఆ మహనీయుని ప్రతిభా సంపత్తితో ఏ కొరతలు లేకుండా రాక్షస చక్రవర్తి అయిన వృషపర్వుడు సుఖంగా తన రాజ్యాన్ని పాలించుకుంటూ ఉన్నాడు. దేవతలకు రాక్షసులకు యుద్ధం ఆ జన్మ సిద్ధం కావడం వల్ల ఎప్పుడూ ఆ రెండు జాతుల మధ్య పోరాటం కొనసాగుతూ ఉండేది. శుక్రాచార్యుడు తన స్వాధీనంలో ఉన్న మృత సంజీవిని మహావిద్యతో మృతి చెందిన రాక్షస వీరులను వెంటనే బ్రతికిస్తూ ఉండడం వల్ల దేవతలకు రాక్షసులతో పోరాటం దుర్భరమైంది. రాక్షసుల దాటికి ఆగలేక తమ లోకానికి పారిపోయారు. శుక్రుని నుంచి ఎలాగైనా సంజీవని విద్యను సంగ్రహించుకోవాలని దేవతలందరూ నిర్ణయించుకున్నారు.